జనరల్లీ మనం పేస్ట్ వాడుతుంటాం కదండి, ఈ పేస్ట్ విషయంలో రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మనం ఏ పేస్ట్ వాడాలి, పేస్ట్ కొనుక్కొని తెచ్చుకున్నాక ఎంత పేస్ట్ పెట్టుకోవాలి, ఇలాంటి డౌట్లు ఉంటాయి. అయితే పెద్దోళ్ళకి ఏది వాడాలి, చిన్నపిల్లలకి ఏది వాడాలి, ఈ డౌట్లు అన్నిటికీ ఏంటంటే ఏ పేస్ట్ వాడినా పర్లేదు, వైట్ టూత్ పేస్ట్ వాడితే మంచిది. రెండు, ఫ్లోరైడ్ కంటెంట్ ఎంత ఉండాలి, పార్టికల్ సైజ్ ఎంత ఉండాలి, ఈ రెండింటి పట్ల దృష్టి పెడితే సరిపోద్ది. ఫ్లోరైడ్ కంటెంట్ అయితే పెద్దవాళ్ళకి, అడల్ట్స్కి అయితే థర్టీన్ ఫిఫ్టీ ppm ఉంటే సరిపోద్ది, పిల్లలకైతే థౌజండ్ ppm ఉంటే సరిపోద్ది. పార్టికల్ సైజు అంటే గరుకుదనం, అది చాలా తక్కువ ఉండాలండి. అది సెవెంటీ RDA పార్టికల్ సైజు ఉంటే సరిపోద్ది, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు, పళ్ళు అరిగిపోతూ ఉంటాయి. సో మనం పెట్టుకునేటప్పుడు ఎంత పెట్టుకోవాలి, చింతపిక్క అంటాం కదా, పీ సైజ్డ్, పెద్దవాళ్ళకైతే చింతపిక్క సైజు పెడితే సరిపోద్ది. పిల్లలకైతే మూడేళ్ల లోపు వాళ్ళకైతే రైస్ గ్రెయిన్, మన బియ్యం గింజ ఉంటది కదా, అంత పెడితే సరిపోద్ది. ఆరేళ్ల దాటిన పిల్లలకి మామూలు మన సైజే చింతపిక్క అంతా పీ సైజు పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకు ఈ సైజు మ్యాండేటరీ అంటే ఈ ఫ్లోరైడ్ కంటెంట్ వల్ల మన పళ్ళు పుచ్చిపోకుండా హెల్దీగా గట్టిగా ఉండడాన్ని అది ప్రమోట్ చేస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు ఆరేళ్ల తర్వాత పెద్దవాళ్ళకి ఈ చింతపిక్క అంతా, మరీ చిన్నపిల్లలకి బియ్యం గింజ అంతా పెట్టుకుంటే సరిపోద్ది. సో ఈ డినామినేషన్స్ నేను చెప్పిన నంబర్లు పేస్ట్ల పైన చదువుకొని ఈజీగా కొనుక్కుంటారు. ఈ వీడియో మీకు డెఫినెట్గా హెల్ప్ఫుల్ అని నేను అనుకుంటున్నాను.